హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీవల్లి episode six. ధీరజ్ వెనకే వస్తున్న శ్రీవల్లిని చూసి, మళ్ళీ ఎందుకు వస్తున్నావే నా వెనక అన్నాడు. నీకు సెండ్ ఆఫ్ ఇద్దామని ధీరా. హా, బొంగేం కాదు, మూసుకొని ఇంట్లోకి పో, ఇచ్చిన సెండ్ ఆఫ్ చాలు గాని అన్నాడు ధీరజ్. అయ్యో ఎందుకో అంత కోపం, ఇప్పుడు నేనేమన్నాను ధీరా అని అమాయకానికి బ్రాండ్ అంబాసిడర్లా ఫేస్ పెట్టింది శ్రీవల్లి. చేసేవి అన్నీ చేస్తూ నువ్వంత క్యూట్గా ఫేస్ పెట్టకే, నాకు ఎక్కడో మండుతుంది అన్నాడు ధీరజ్. ఓయ్, నేనేం చేసినా నీకోసమే కదా చేశాను, ఎందుకంత కోపం? నేను రమ్మనగానే వచ్చి ఉంటే ఇంత జరిగేదా? నువ్వే రాలేదు, ఇందులో నీదే తప్పుంది, నాదేం లేదు అని చెప్పింది శ్రీవల్లి. అవునవును, వేసేవన్నీ వేషాలు, మళ్ళీ వాటిని నా మీద తోసేయవే నువ్వు, నీ సంగతి ఇప్పుడు కాదే తర్వాత చెప్తాను అని ధీరజ్ కార్ డోర్ ఓపెన్ చేశాడు. ఓయ్, మార్నింగ్ నువ్వే వచ్చి నన్ను పిక్ చేసుకో అని చెప్పింది శ్రీవల్లి. అవసరం నీదా నాదా అన్నాడు ధీరజ్ పొగరుగా. నాదే గాని నువ్వే రావాలి, రేపు స్పెషల్ ఉందిలే, నేను అక్కడి వరకు రావాలి అంటే టైం పడుతుంది, నువ్వే వచ్చి పిక్ చేసుకో, బాయ్ బంగారం, గుడ్ నైట్ అని ధీరజ్ని హత్తుకొని చటుక్కున అతడి బుగ్గ మీద ముద్దు పెట్టి ఇంట్లోకి పరుగు తీసింది శ్రీవల్లి. మళ్ళీ అక్కడే ఉంటే అతడేమైనా అంటాడేమో అని. ఆమె ముద్దుకి ధీరజ్ చిన్నగా నవ్వుకొని కారు స్టార్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. శ్రీవల్లి ఇంట్లోకి వచ్చేసరికి అరవింద్ గారు, క్రాంతి, కవిత గారు, సుమన్ సుమన అందరూ శ్రీవల్లినే చూస్తూ ఉంటారు. వాళ్ళందరినీ చూసి మీరెందుకు ఇప్పుడు నా వైపు అలా చూస్తున్నారు అని అడిగింది శ్రీవల్లి. ఏంటే నువ్వేస్తున్న వేషాలు, ఇంత టైం వరకు ఇంటికి రాకపోతే ఏమనుకోవాలి? కనీసం కాలైనా చేసి చెప్పొచ్చు కదా, ఇలా ఎందుకు మమ్మల్ని కంగారు పెట్టి చంపుతావు అని అరిచారు కవిత గారు. నేనేం కావాలని చేయలేదు, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అందుకే. పైగా ఇవాళ నాతో బయటికి రమ్మంటే రాలేదు వాడు, వాడిపై కోపంతో అక్కడే ఉన్నాను, అందుకే అలా జరిగింది అని చెప్పింది శ్రీవల్లి. మొండిదానివే, హా, అనుకున్నది సాధించేదాకా వదలవు కదా, చూసి నచ్చగానే I love you చెప్పావు, పాపం అతడికి టైం ఇవ్వవా? మీ నాన్న వెళ్ళి వాళ్ళతో మాట్లాడతారు అన్నాక కూడా మధ్యలో నీ పెత్తనం ఏంటే అన్నారు కవిత గారు.
అరే మీరు వెళ్ళి ధీరజ్ ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి, నేను వాడితో మాట్లాడుకుంటాను. ఇంకేంటి చెప్పడం మర్చిపోయాను, రేపు నేను ధీరజ్తో బయటికి వెళ్ళాలి, నాకు ఇప్పుడు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ బాయ్ అని చెప్పి తన రూమ్కి వెళ్ళి తన బెడ్పై ఉన్న టెడ్డీని హత్తుకొని అందులో ధీరజ్ బాబుని ఊహించుకుంటూ చక్కగా నిద్రపోయింది శ్రీవల్లి. ఇదంతా మీరు చేసిన గారాబం వల్లే అని అరవింద్ గారిని ఓ నాలుగు తిట్లు తిట్టి కవిత గారు రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇక మన సుమన క్రాంతి కూడా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. ధీరజ్ ఇంటికి వెళ్ళి సుభద్ర గారి రూమ్కి వెళ్ళాడు. ఆవిడ ఇప్పుడు కాస్త కవర్ అవ్వడంతో అమ్మ టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడిగాడు ఆవిడ పక్కన కూర్చొని. హా బానే ఉన్నాను నాన్న, ఇంత నైట్ టైంలో నువ్వెక్కడికి వెళ్ళావు అని అడిగారు ఆవిడ. కాస్త వర్క్ ఉందమ్మా, అందుకే బయటికి వెళ్ళాను అని చెప్పాడు ధీరజ్. నీకు భోజనం వడ్డిస్తాను పదా నాన్న అన్నారు ఆవిడ. నేను బయటే తినేసి వచ్చానమ్మా, నువ్వు ఊరికే లేవకు, రెస్ట్ తీసుకో కొన్ని రోజులు, ఇంట్లో పనులన్నీ మెయిడ్స్ చూసుకుంటారు కదా, నువ్వు అన్నింటికీ కంగారు పడి ఆరోగ్యం మీదికి తెచ్చుకోకు సరేనా, టాబ్లెట్స్ మంచిగా వేసుకొని రెస్ట్ తీసుకో అని ధీరజ్ రూమ్కి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం ముసుగు కప్పుకొని పడుకొని ఉంది శ్రీవల్లి మంచి నిద్రలో. అప్పుడే ఆయు నిషికా పాప వచ్చి శ్రీవల్లి బుగ్గ మీద తడుతూ అత్తా అత్తా అని పిలుస్తున్నారు. అని బద్ధకంగా కళ్ళు తెరుస్తూ ఏంటి బేటా అని వాళ్ళిద్దరినీ ఎత్తుకొని బెడ్ మీద కూర్చోబెట్టుకుంటుంది శ్రీవల్లి. అప్పుడే అరవింద్ గారు, కవిత గారు, క్రాంతి, సుమన శ్రీవల్లి రూమ్లోకి వచ్చి హ్యాపీ బర్త్డే శ్రీవల్లి అని ఒకటేసారి గట్టిగా అరిచారు. అది విని శ్రీవల్లి హ్యాపీగా లేచి కూర్చొని thank you అందరికీ అంది. అరవింద్ గారు ముందుగా కూతురు దగ్గరికి వెళ్ళి శ్రీవల్లి నుదుటిన ముద్దు పెట్టుకొని హ్యాపీ బర్త్డే తల్లి అని శ్రీవల్లి పేరు మీద కొత్తగా స్టార్ట్ చేయబోతున్న వాళ్ళ ఇంకో ఆఫీస్ పేపర్స్ పెడితే కవిత గారు కూతురు కోసం గోల్డ్ జ్యువెలరీ ఇచ్చారు. ఇక క్రాంతి చెల్లి కోసం new model car keys Srivalli చేతిలో పెడితే సుమన డైమండ్ జ్యువెలరీ ఆడపడుచుకి గిఫ్ట్గా ఇచ్చింది. అవన్నీ చూసి శ్రీవల్లి హ్యాపీగా ఫీల్ అయ్యి thank you అందరికీ అంది. త్వరగా రెడీ అవ్వవే, టెంపుల్కి వెళ్ళాలి అని కవిత గారు తొందర చేయడంతో ఓకే మమ్మీ టెన్ మినిట్స్లో వస్తాను అని వాష్రూమ్లో దూరింది శ్రీవల్లి.
శ్రీవల్లి వచ్చేసరికి తన కోసం బర్త్డేకి కొన్న లంగా ఓణి బెడ్ మీద పెట్టి అందరూ బయటికి వెళ్ళారు. శ్రీవల్లి ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద ఉన్న రెడ్ కలర్ ఫుల్ వర్క్ లంగా ఓణి వేర్ చేసి దానికి తగ్గట్టు వాళ్ళ వదిన ఇచ్చిన డైమండ్ జ్యువెలరీ వేసుకొని హెయిర్ సెట్ చేసుకొని కిందికి వచ్చింది. తనని అలా చూసి అందరూ సూపర్ అన్నట్టు సైగ చేశారు. శ్రీవల్లి thank you అని ముందుగా వాళ్ళ అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకొని తర్వాత అన్నా వదిన ఆశీర్వాదం కూడా తీసుకుంది. ఇక పదండి లేట్ అవుతుంది అని అందరూ కలిసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళారు. అక్కడ ముందుగా శ్రీవల్లి పేరు మీద అర్చన చేయించి ఆ తర్వాత ఆ టెంపుల్లో అన్నదానం ఏర్పాట్లు అలాగే కొంత అమౌంట్ గుడికి కానుకగా ఇచ్చి అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు అందరూ. శ్రీవల్లి తొందర పెట్టడంతో. ఎందుకంటే శ్రీవల్లి పాప ఇవాళ ధీరజ్తో బయటికి వెళ్దామని చెప్పింది కదా, అందుకే తొందర తొందరగా అందరినీ తీసుకొని ఇంటికి బయలుదేరింది. కరెక్ట్గా వాళ్ళ కార్ ఇంటి దగ్గర ఆగడం, ఆ వెనకే ధీరజ్ కార్ రావడం ఒకేసారి జరిగాయి. Dheeraj blue jeans and white షర్టులో సూపర్ హాట్గా ఉన్నాడు. ధీరజ్ని అలా చూసి మరోసారి ఫ్లాట్ అయిపోయింది శ్రీవల్లి పాప. ధీరజ్ కనిపించగానే ఇక మమ్మీ డాడీ నేను ధీరజ్తో బయటికి వెళ్తున్నా, నాకు లేట్ అవ్వచ్చు, ఇంట్లో పార్టీస్ లాంటివి ఏం ఏర్పాటు చేయకండి, నాకు నచ్చదు అని చెప్పి ధీరజ్ దగ్గరికి వెళ్ళింది. ధీరజ్ని చూసి సంబరంగా వెళ్దామా అని అడిగింది. పద అని శ్రీవల్లి కోసం ధీరజ్నే కార్ డోర్ ఓపెన్ చేసి పెట్టడంతో thank you అని తన రెండు చేతులతో లంగా పట్టుకొని వెళ్ళి కారులో కూర్చుంది. ధీరజ్ శ్రీవల్లి వైపు డోర్ క్లోజ్ చేసి ఓసారి అరవింద్ గారిని చూసి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. Thank you ధీరా అని చెప్పింది శ్రీవల్లి హ్యాపీగా. ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు ధీరజ్. శ్రీవల్లి ఒక అడ్రస్ చెప్పడంతో ఓకే అని ధీరజ్ అక్కడికే తీసుకువెళ్ళాడు శ్రీవల్లిని. శ్రీవల్లి చెప్పిన అడ్రస్ రావడంతో ధీరజ్ కార్ పార్క్ చేసి ఆ చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉన్నాడు. అదో పెద్ద అనాథ శరణాలయం, పేరు కూడా శ్రీవల్లి పేరు మీదే ఉంది. రా ధీరా అని అతడిని లోపలికి తీసుకుని వెళ్ళింది. అక్కడ ఆల్రెడీ అందులో ఉన్న పిల్లల కోసం బొమ్మలు, బట్టలు, చాక్లెట్స్, ఫ్రూట్స్, కేక్స్ ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి. అవన్నీ కూడా మార్నింగ్నే తెప్పించింది శ్రీవల్లి వాళ్ళ కోసం.
శ్రీవల్లి వెళ్ళేసరికి వాళ్ళందరూ కూడా కొత్త బట్టలు వేసుకొని హ్యాపీగా చిన్న చిన్న రోజెస్ పట్టుకొని హ్యాపీ బర్త్డే అక్క అని అరిచారు. Thank you so much రా అని వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొని తన కోసం అక్కడ అరేంజ్ చేసిన పెద్ద కేక్ కట్ చేసి పిల్లలందరికీ తినిపించి వాళ్ళ కళ్ళల్లో హ్యాపీనెస్ చూసింది. ఆ తర్వాత తన చేతే అందరికీ కూడా భోజనాలు వడ్డించి వాళ్ళతో కాసేపు ఆడుకొని వాళ్ళ కోసం తీసుకొచ్చిన బొమ్మలు, చాక్లెట్స్ అందరికీ పంచి, ఇక నాకు పనుంది, ఇవాళ నేను మళ్ళీ వస్తాను అని అందరినీ దగ్గరికి తీసుకొని కొన్ని సెల్ఫీలు దిగి, ఇక వెళ్దామా ధీరా అని అడిగింది ఆమె వచ్చినప్పటి నుండి శ్రీవల్లినే చూస్తూ ఉన్న ధీరజ్తో. పద అని ధీరజ్ శ్రీవల్లి కారులో కూర్చున్నాక ఇప్పుడెక్కడికి అని అడిగాడు. శ్రీవల్లి ఓ రెస్టారెంట్ పేరు చెప్పడంతో అక్కడికే కార్ స్టార్ట్ చేశాడు ధీరజ్. కానీ ధీరజ్ని వంద బూతులు మనసులోనే తిట్టుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. వీడికి నా బర్త్డే అని తెలుసు కూడా కనీసం విషెస్ చెప్పట్లేదు అని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.